operation sindoor title కోసం సినీ దర్శక నిర్మాతలు పోటీ పడ్డారు. కేవలం 2 రోజుల్లోనే 30కి పైగా దరఖాస్తులొచ్చాయి. అందులో జీ స్టూడియోస్, టీ సిరీస్ లాంటి కొన్ని బాలీవుడ్ బడా నిర్మాణ సంస్థలు కూడా ఈ పేరు కోసం పోటీ పడ్డాయి. అయితే నిక్కీ విక్కీ భగ్నానీ ఫిల్మ్స్ పతాకం the content engineer సంయుక్తంగా ఈ సినిమా తెరకెక్కించనుందని ఓ పోస్టర్ను విడుదల చేశారు. పోస్టర్లో యూనిఫామ్ ధరించి రైఫిల్ పట్టుకుని నుదుటిన సింధూరం పెట్టుకుంటున్న మహిళను చూపారు. ఉత్తమ్ నితిన్ దర్శకత్వంలో ఈ సినిమా రానుందని ప్రకటించారు. ఇందులో నటిస్తున్న నటీనటుల్ని వారు ప్రకటించలేదు. Operation Sindoor, Mission Sindoor, Sindoor the revenge అంటూ ఆపరేషన్ కోడ్ నేమ్ స్ఫూర్తితో సినిమా టైటిల్స్ రిజిస్టర్ చేసుకునేందుకు పోటీ పడుతున్నారు. ఆపరేషన్ తర్వాత Indian Motion Picture Producers Association, Indian Film and Television Producers Council, Western India Film Producers అసోసియేషన్లకు cinema titles registrations కోసం దరఖాస్తులు పెరిగాయి. ఈమెయిల్ ద్వారా ఇప్పటికే 30కి పైగా టైటిల్ అప్లికేషన్లు అందగా ఈ సంఖ్య 50 నుండి 60 వరకు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఒక్కసారి టైటిల్ వచ్చిన తర్వాత సినిమా తీసేందుకు 3 ఏళ్ల కాల పరిమితి ఉంటుంది. 3 ఏళ్లలో సినిమా రెడీ కాకపోతే టైటిల్ తీసేసుకుంటారు. ఈ పేరుతో ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్స్ కోసం రిలయన్స్ ఇండస్ట్రీస్తో పాటు మరో 5 సంస్థలు Controller General of Patents and Trade మార్కును సంప్రదించాయి. అయితే దేశానికి గర్వకారణమైన విషయంతో తాము వ్యాపారం చేయబోమని, తమ ఉద్యోగి పొరపాటున చేశారని చెప్పిన రిలయన్స్ దరఖాస్తును వెనక్కి తీసుకుంది. ఆపరేషన్ సిందూర్ టైటిల్ కోసం బాలీవుడ్ బడా నిర్మాతలు పోటీ పడ్డం చూసి నెటిజన్లు ఫైర్ అయ్యారు. సెన్సిటివ్ విషయాన్ని ఇలా వ్యాపారంగా మలుచుకుంటారా అంటూ విమర్శలు చేస్తున్నారు. అలాంటి వారందరూ కూడా రాబందులతో సమానమని చెబుతున్నారు.